జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవం సందర్భంగా పెద్దపల్లి జిల్లాలో పాఠశాల విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలు పంపిణీ చేశారు. రాష్ట్ర కుటుంబ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ప్రభుత్వ ఆసుపత్రులలో ఆల్బెండజోల్ మాత్రలను విద్యార్థిని విద్యార్థులకు పంపిణీ చేశారు. పంతొమ్మిది సంవత్సరాల లోపు వయసు గల పాఠశాల, కళాశాల విద్యార్థులందరూ కూడా ఈ మాత్రలు తీసుకోవాలని జిల్లా వైద్యాధికారి అన్నప్రసన్న తెలిపారు.
చిన్న బాబు నుండి అలాగే పంతొమ్మిది సంవత్సరాలు నిండేంత యవనస్తుల వరకు మనం ఈ మందులు ఇవ్వడం జరుగు ఈ ట్యాబ్లెట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనికోసం ఈ లక్ష ఇరవై ఏడు వేల మందిని మనం గుర్తించడం జరిగింది. వీళ్ళంతా కూడాను ఏడు వందల రెండు అంగన్వాడీ సెంటర్స్లోను మరియు ఏడు వందల ఆరు స్కూల్స్లోను, తర్వాత అరవై నాలుగు జూనియర్ కాలేజెస్లో ఉన్నారు వీళ్ళందరినీ. సో ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ అందరికీ, అంగన్వాడీ టీచర్స్ అందరికీ, తర్వాత మన హెల్త్ వర్కర్స్ అందరికీ కూడాను మనం తగిన విధంగా శిక్షణ ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా మొదటి సంవత్సరం పిల్లలకేమో ఈ హాఫ్ ట్యాబ్లెట్ని మనం క్రష్ చేసి వాళ్ళకి తల్లి పాలల్లో కానీ లేదా నీళ్ళల్లో కానీ కరిగించి మనం పిల్లలకి తాగించడం జరుగుతుంది. అలాగే రెండు మూడు సంవత్సరాల వారికేమో ఒక ఫుల్ ట్యాబ్లెట్ క్రష్ చేసి వాళ్ళకి నీళ్ళలో కలిపి త్రాగించడం జరుగుతూ ఉంది. మూడు సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఒక్కొక్క ట్యాబ్లెట్ ఇస్తాము, అది వాళ్ళు నవిలి మింగాల్సి ఉంటుంది అన్నట్టు. ఈరోజు అందరికి ఇస్తాము. తర్వాత ఒకవేళ ఈరోజు ఎవరైనా చిన్న చిన్న అనారోగ్య కారణాల వల్ల వాళ్ళు ఒకవేళ ప్రయాణంలో ఉండటం వల్ల కానీ వేసుకోకపోతే కనుక పద్దెనిమిదవ తారీఖున మాపప్ డేగా మనం మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం.